ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న 2024 సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి 2.5 సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు 1.5 సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ 2024 సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Karkataka రాశి వారికి ప్రస్తుతము మేషరాశిలో దశమ స్థానంలో గురుభగవాని సంచారం కొనసాగుతున్నది. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో Karkataka రాశి వారికి ఏకాదశ స్థానంలో సంచారం సాగిస్తాడు. ఇక కుంభంలో అష్టమ స్థానంలో శని భగవాని సంచారం ఈ సంవత్సరం అంతా సాగుతుంది. అదేవిధంగా నవమ స్థానంలో మీనరాశిలో రాహువు, తృతీయ స్థానంలో కన్యారాశిలో కేతువు ఈ సంవత్సరం అంతా కూడా సంచరిస్తారు. ఇందులో గురుకేతుల సంచారము వీరికి యోగదాయక ఫలితాలను ఇస్తున్నది. ఆరోగ్యపరంగా మొదటి 4 నెలలు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండవు.
శని అష్టమ స్థాన స్థితి వల్ల ఎముకలు, కీళ్ల నొప్పులు వంటి ఆరోగ్య సమస్యలుంటాయి. నిర్లక్ష్యం వల్ల కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్యపరంగా నిర్లక్ష్యం చేయవద్దు. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్లు జాగ్రత్తగా ఉండండి. టైం ప్రకారం భోజనము, నిద్ర, ఆరోగ్య ఆహార నియమాలు పాటించండి. యోగా, ప్రాణాయామం వంటివి ఆచరించి మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. మే 1 నుంచి గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మానసికంగా ఆనందంగా ఉంటారు కాబట్టి ఆరోగ్య సమస్యలు రావు. దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా చక్కగా రికవరీ అవుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు తగ్గుముఖం పడతాయి. మే వరకు గురువు 2వ, 4వ, 6వ ఇంటిని చూస్తున్నాడు కాబట్టి ఈ కాలంలో ఆదాయంలో అభివృద్ధి ఉంటుంది. లోన్స్, అప్పులు తీరుస్తారు. మీకు రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. అయితే స్థిరచరాస్తులు కొనుగోలు చేస్తే అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి అనుభవజ్ఞులను అనుసరించడం మంచిది. మే 1 తర్వాత ధనాదాయము, ధనలాభం బాగుంటాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ పెట్టుబడులు లాభాల పరంపర సంపాదించి పెడతాయి. కొత్త పెట్టుబడుల వల్ల కూడా లాభాలు వస్తాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. అప్పులు తీరుస్తారు. భూమి, ఇల్లు, వాహనం, విలువైన వస్త్రాభరణాలు కొంటారు. అయితే బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. అయితే కుటుంబంలో పెద్దవారితో మే వరకు చిన్న చిన్న సమస్యలుంటాయి. వారి సహకారం లభించకపోవడంతో పనులు వాయిదా పడతాయి. అయినా గురు దృష్టితో సమస్యలు సాల్వ్ చేస్తారు. వారు మారతారు, సపోర్ట్ చేస్తారు. మీ పిల్లలతో మీకు అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు వస్తాయి. 9వ ఇంటిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మే 1 నుండి కుటుంబ సమస్యలు తీరుతాయి. శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీ పిల్లలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే గనక ఇది మంచి తరుణము, సక్సెస్ అవుతారు. మీకు మీ తోబుట్టుల సహకారంతో పాటు బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. శని దృష్టి మీ రెండవ ఇంటిపై ఉండటం వల్ల కఠినంగా మాట్లాడవద్దు. మీరు చెప్పిందే వేదం అనవద్దు. వితండవాదం చేయవద్దు. మీ కోరికలు తీరుతాయి. విదేశీయానం చేస్తారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదలుంటాయి. ఉద్యోగస్తులకు మే 1 వరకు పని ఒత్తిడి ఉన్నా ఓపికగా ఉంటారు. మీ కష్టానికి తగిన గుర్తింపు ఉండదు. అయినా నిబద్ధతతో పనిచేసి అన్ని సమస్యల నుండి బయటపడతారు. మిమ్మల్ని అవమానించి ఇబ్బంది పెట్టాలి అనుకున్న వారే వెనక్కు తగ్గుతారు. ఇక మీరు ఉద్యోగరీత్యా విదేశాలకు కానీ దూర ప్రాంతాలకు కానీ వెళ్ళే అవకాశాలున్నాయి.
మే 1 తదుపరి పదోన్నతులు, ఇంక్రిమెంట్లు, వృత్తిలో గౌరవం లభిస్తాయి. మీకు చెడు చేయాలి అనుకున్న వారే మీ సహాయం కోరతారు. అయితే మీరు మిమ్మల్ని ప్రలోభపెట్టి పనులు చేసుకోవాలి అనుకునేవారి పట్ల జాగ్రత్తగా ఉండండి, తిరస్కరించండి. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు మే వరకు సామాన్య ఫలితాలు ఉంటాయి. పెద్దగా పురోగతి ఉండదు. మే 1 నుండి గురువు ఏకాదశ సంచారం అత్యంత అనుకూలత. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త ఒప్పందాలతో ముందుకు వెళ్తారు. మిమ్మల్ని చులకన చేసిన వారే ఇప్పుడు మిమ్మల్ని సహాయం అడుగుతారు. లోన్స్ తీరుస్తారు. అయితే అందరినీ గుడ్డిగా నమ్మకండి. విద్యార్థులకు మొదటి 4 నెలలు సాధారణంగా ఉంటుంది. అయితే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోండి, నిర్లక్ష్యం వదలండి, మరింత శ్రద్ధ ఆసక్తితో అధ్యయనం చేయండి. మే 1 తర్వాత మీకు శ్రద్ధ, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి రాణిస్తారు. ఉద్యోగార్థం పరీక్షలు రాసేవారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. సక్సెస్ అవుతారు, ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశివారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక తరచూ విష్ణువాలయాలను సందర్శించండి. హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పఠించడము, వినడము మీకు మేలు చేస్తుంది. పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు మీకు తోచిన సేవ చేయండి లేదా సహాయం చేయండి. అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. రాహుకాల దీపారాధన చేయండి. దుర్గాదేవి స్తోత్రపారాయణ చేయండి లేదా వినండి. ఇవి 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారి ఫలితాలు. మీరెవరైనా మీ జన్మలగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశ వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, place of birth, time of birth comment బాక్స్లో పెట్టండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.